రైతులకంతా నమస్తే అన్న. మనం ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి వీడియో గురించి తెలుసుకున్నట్లయితే కనుక, ముందుగా మన ఛానల్ అనేది ఇంకా ఎవరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం ప్లాంటేషన్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. దీంట్లో ఎక్కడెక్కడ ప్లాంటేషన్ జరుగుతుంది అనేది మీకు డైలీ అనేది అప్డేట్ ఇస్తూ ఉంటా. ప్రెసెంట్ మనం వచ్చేసి కర్ణాటక నుంచి మనకు ఆల్రెడీ కామెంట్ పెట్టారు, కర్ణాటక తోటలు అనేది పెట్టండి, ఎక్కడ ఉంది ప్లాంటేషన్ అనేది రైతులు మనకి కామెంట్లు అనేవి పెడుతున్నారు. దానికోసమే ఈరోజు ఒక చిన్న వీడియో, ఒక 4 నిమిషాల వీడియో. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ప్రెసెంట్ మనం కర్ణాటకలో నుంచి, కర్ణాటక బార్డర్ దాటి రాయలపాడు నుంచి మనము కూరేపల్లి, వంశూరపల్లి దాకా అయితే వీడియో తీయడం జరుగుతుంది. ఈ సెంటర్లో ఎన్ని ఊర్లు వస్తాయంటే రాయలపాడు, బల్తమరి, కదిరింపల్లి, వంశూర్. ఈ 9 కిలోమీటర్ల దూరంలో ఒక 5-6 ఊర్లు అనేది ఉన్నాయండి. 5-6 ఊర్లో ప్లాంటేషన్ అనేది ఎంత జరుగుతుంది వీడియోలో తెలుసుకుందాం. మనము ఈ రోడ్డు సైడ్ నుండి వాహనం టూ వీలర్లో మాత్రమే వెళ్తున్నాం కాబట్టి మనం రోడ్ సైడ్ మాటికి వీడియోలు కవర్ అవుతాయి మీకు. మీరే చూడొచ్చు. ఏం తోటకాడ వీడియో తీయలేదు మనం. ఈడ డైరెక్ట్ రోడ్లో పోతా అంటే రోడ్డు మీద సైడ్లో ఏమేమి ఉన్నాయని వీడియో తీయడం జరుగుతుంది. మళ్ళీ కొందరు కామెంట్ పెడతారు, నా ఏం నా నువ్వు 100 ఎకరాలు ఉందని చెప్పేస్తున్నావు, ఏడుంది అనొచ్చు. నా 100 ఎకరాలు పై మాటే ఉంది, నా ఎక్కువ అయితే ఉంది. చెప్తాను అందాజు 80 నుంచి రాయలపాడు నుంచి వంశూరపల్లి గ్రామం వరకు 80 నుంచి 100 ఎకరాలు ఖచ్చితంగా గ్యారంటీగా అదే ఉంది నా. ప్రజెంట్ మీరు చూడొచ్చు. ఇక్కడ ఇప్పుడు చూస్తున్న తా వచ్చేసి ఇంచుమించు ఆడే ఒక వచ్చేసి 30 ఎకరాలు ఉంది నా. గుట్టలో అంతా టమాటా ప్లాంటేషన్ చేసినారు, చూడొచ్చు మీరే. ఇదంతా కట్టం ఇది, మీకోసమే వీడియో ఇది. చూడండి, నీట్గా చూడండి. పేపర్గా వేసినారు, నారు నాటిన్లా చూడొచ్చు మీరే. చూస్తున్నారు కదా, ప్లాంటేషన్ అయితే భారీగా చేస్తున్నారు. ఇది వచ్చి కదిరింపల్లి దిగిన ఇప్పుడు ఉండే వీడియో. మొన్న ఎవరో కామెంట్ పెట్టినానా, ఇది దీని మీద ఎట్లా కట్టినారన్న పైన మెస్ అంటే, ఇప్పుడు నీట్గా కట్టినారు, చూడొచ్చు మీరే. ఆ రైతు అయితే లేడు, లేదంటే వీడియో తీసుకునేందును. ఓకే, చూడండి చూడండి, మీరే చూడండి, తెలుస్తుంది. నా మినిమం అయితే ఒక 80 నుంచి 100 ఎకరాలు ఉంది నా ఈ 4-5 గ్రామాల్లో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే. ఇది ఊరు ముందరే, ఇది చూడొచ్చు. ఊరు ముందర ఇంచుమించు 30 ఎకరాలు ఉంది నా కదిరింపల్లి ముందర మట్టుకే. చూసి ఇది కదిరింపల్లి ఊరినేది. కదిరింపల్లి చెరువు కట్ట ఉందా, కట్ట కింద ఇది ప్లాంటేషన్. నీళ్ళు అయితే తగ్గిపోయినాయి అడిగిన ఫుల్గా ఉండే చెరువు అర్ధానికి వచ్చేసింది. చెరువులో కానీ ఇప్పుడు ప్లాంటేషన్ చేస్తున్నారు దున్నేసి. చెరువులో కానీ నీళ్ళు లేని దానికి దున్నేసి ప్లాంటేషన్ చేస్తున్నారు అన్న. చూడొచ్చు మీరే వీడియో. ఇంచుమించు 80 నుంచి 100 ఎకరాలు ఉంటుంది గ్యారెంటీ. 100 ఎకరాలు పై మాటేనా. అంతే నా వీడియో అయితే. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం రోజుకి 2-3 వీడియో అనేది ఖచ్చితంగా అప్డేట్ ఇస్తా ఉంటా. Okay, thank you. ఇంకో నెక్స్ట్ వీడియో వచ్చేసి శ్రీనివాసపురము, ఇట్లా మోల్గోలపల్లి, జింకలూరుపల్లి, ఇక్కడ వీడియోలన్నీ ఖచ్చితంగా రైతులు మనకి వాట్సాప్లో గ్రూపుల్లో పెడతారు. మనం ఖచ్చితంగా మీకు అప్డేట్ అనేది ఖచ్చితంగా ఇస్తాను. ఓకే, thank you అన్న. ఇది చెరువులో నా నారు నాటిన చూడన్న.
Okay, thank you. ఇంతేనా ఇన్ఫర్మేషను. ఇంకా ముందర ఇంకా కదిరింపల్లి నుంచి వంశపల్లి సెంటర్లో ఒక వేరే రైతు పద్మావతి రెడ్డి అని ఆయన ఒక 4 ఎకరాలు టమాటా సాగు చేసినాడు. ఇది ఇన్ఫర్మేషన్, మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసుకున్నా. రేపు ఇంకో నెక్స్ట్ వీడియో అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేస్తా ఇలాంటి వీడియోని. Okay, thank you. Video నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మీరే చూడండి, నేను పద్మావతి రెడ్డి తోట అనేది కానీ వీడియో తీశాను. అతనిదే అది తోట. ఆ లాస్ట్ ఇంకా కింద దాకా ఉంది తోట ఆయన పద్మావతి రెడ్డి అని. చూడండి మీరే. ఈడ దాకా లాస్ట్ ఆ రైతుది. ఓకేనా? వీడియో నచ్చింది అనుకుంటా. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. Okay, thank you. మీకోసమే అనేది. ఇంత బగ బగ ఎండ అయితే 40 డిగ్రీలు ఉంది ఖచ్చితంగా మా కర్ణాటక సైడ్ కింద. ఓకే, ఇది వంశవారిపల్లి ఎంట్రన్స్. ఇదంతా ప్లాంటేషన్ సిద్ధం అవుతుంది. ఇదంతా మునేప్ప రైతు. ఎంత కొత్తిమీర లేదు, ఇదంతా మా మామగారిది ఇది. Okay, thank you. నీ భూమి మాదేనేది కనబడుతున్నది.